మధ్యకాలంలో మేము అరుణాచలంకు కార్తీక దీపం సందర్భంగా దాదాపు పదమూడు బస్సులు నడిపినాము. చాలా సంతోషం. ఎందుకంటే మంచి ఇంతవరకు ఎప్పుడూ ఇన్ని బస్సులు నడపలేదు. ఏదో నెలకు నాలుగు ఐదు ఉండేది, కానీ పౌర్ణమికి ఈసారి ఈ పదమూడు బళ్ళు నడిపినాము. సో దీనికి సహకరించినటువంటి మా ఆర్టీసీ సిబ్బందికి, అలాగే మదనపల్లె ప్రజలకు, పరిసర ప్రాంత ప్రజలకు అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే క్రమంలో చాలామంది ఈ మదనపల్లిలో ప్రయాణికుల కోరిక మేరకు మున్నార్ పెట్టినామండి డిసెంబర్ ఇరవై మూడవ తేదీ. సో ఇరవై ఆరు తెల్లవారు వచ్చేస్తుంది. సో ఈ డిసెంబర్ ఇరవై మూడు సాయంత్రం ఎనిమిది గంటలకు బయలుదేరి మరుసటి రోజు మున్నార్ చేరుకుని మున్నార్లో ఉండి ఆ మరుసటి రోజు పది గంటలకు బయలుదేరి అక్కడ ఒక నేషనల్ పార్క్ చూసుకొని నేరుగా కోయంబత్తూరు ఈషా టెంపుల్ లేజర్ షో చూసుకొని మరుసటి రోజు తెల్లవారి ఆరుకంతా మదనపల్లి చేరుకుందండి. కేవలం రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే పెట్టినాము. Ultra deluxe two plus two push back seats. So ఇప్పటికే చాలా వరకు సీట్స్ బుక్ అయినాయి. ఇంకా దాదాపుగా వన్ వీక్ ఉంది, ఇంకా ఫుల్ అవుతుందని ఆలోచన అనుకుంటున్నాము. ఇంకొక బస్సు కూడా డిమాండ్ ఉందని అనుకుంటున్నాము. ఇదే క్రమంలో ఈ మధ్యకాలంలో మేము స్కూల్ పిల్లలకు, కాలేజీ వాళ్ళందరికీ విజ్ఞాన విహారయాత్రలకు బస్సులు ఇస్తున్నాము. చాలామంది బెంగళూరులో ఉన్న వండర్లాకు, తర్వాత చంద్రగిరి రూట్లో ఉన్న బ్లూ ల్యాండ్కు, అలాగే ఈ ఇంజనీరింగ్ కాలేజెస్ వాళ్ళు టెక్నికల్ టూర్స్ అని చెప్పి చెన్నై, బెంగళూరుకి అంతా అడుగుతున్నారు. మేము బస్సులని ఇస్తున్నాము. సో మీకు ఏదైనా బస్సులు కావాలంటే ఇన్స్టిట్యూషన్ హెల్ప్స్ ఫిల్ చేయడం అనగా నా number double nine five nine double two five six double seven, లేదా మా మార్కెటింగ్ టీం వాళ్ళ నెంబర్లు మీకు సామాజిక మాధ్యమాల్లో ఆల్రెడీ పెడుతున్నాము. లేకుంటే మా అసిస్టెంట్ మేనేజర్ ఉంటారు. ఎవరికైనా కాంటాక్ట్ చేసినా మీకు సరసమైన ధరలకే మామూలు సాధారణ రేట్లతోనే మీకు బస్సులు ఇవ్వగలము. సో ఏదైనా ఉంటే మీరు మాతో కాంటాక్ట్ అవ్వచ్చు. ఎటువంటి టైప్ బస్సులు పల్లె వెలుగు కావచ్చు, ఎక్స్ప్రెస్ కావచ్చు, ultra deluxe or super deluxe ఏదైనా ఇవ్వగలమండి. ఈ మధ్యకాలంలో మేము శబరిమలకు దాదాపు పన్నెండు బస్సులు తిప్పినాము. మంచి రెస్పాన్స్ వచ్చింది. లాస్ట్ టైం అంతా మేము మూడు బస్సులే తిప్పాము. ఈసారి ఈ మీడియా ద్వారా కానివ్వండి, ఈ టీవీ ద్వారా కానివ్వండి, బాగా బహుళ ప్రాచుర్యంలోకి వచ్చింది. ఆ బస్సులు స్పెషల్ బస్సు వస్తున్నట్టుగా కాబట్టి మాకు శబరిమలకు బాగా బస్సులు బుక్ అయినాయి. అలాగే ఇప్పుడు వచ్చేటివి మేల్మరుత్తూరు ఓం శక్తి అమ్మవారు. సో ఇది ఫస్ట్ టైం అరేంజ్ చేయడం అండి మేము బస్సులు. సో ఇప్పటికే చాలామంది అడిగి ఉన్నారు మేల్మరుత్తూరుకు. అలాగే మేల్మరుత్తూరుతో పాటు కంచి అడుగుతున్నారు. చెంగల్పట్టు దేవిలో టెంపుల్స్ చాలా ఉన్నాయి, అవి చూసుకొని చెన్నైలో బీచ్ దగ్గర అష్టలక్ష్మి టెంపుల్ ఉంది, చాలామంది అడుగుతున్నారు. ఇవన్నీ ఒక ప్యాకేజ్ కింద ఫిఫ్టీ మెంబర్స్ కానీ ఫార్టీ మెంబర్స్ కానీ వస్తే మేము చాలా సాధారణ రేటుతో వెహికల్స్ మీకు అరేంజ్ చేయగలము. పల్లె వెలుగు కావచ్చు, ఎక్స్ప్రెస్ కావచ్చు. సో ఈ అవకాశాన్ని ఓం శక్తి భక్తులందరూ వినియోగించుకో.